నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ గుణపాఠం. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్షమించు బాబు, నేనే సరిగ్గా చూసుకోలేదు అంటూ సురేంద్రబాబు చేతులు జోడించి వేడుకుంటున్నాడు. ఓయ్ ముసలోడా, అంత కనిపించినప్పుడు ఇంత పెద్ద పార్టీకి ఎందుకు వచ్చావు? ఇంట్లో కూర్చుని భజన చేసుకుంటూ ఉండాల్సింది. ఇప్పుడు ఇదంతా ఎవరు శుభ్రం చేస్తారు అనగానే సురేంద్రబాబు ఎదురుగా ఉన్న వ్యక్తిని వేడుకుంటూ, ఇప్పుడు మీ కోటు తీసి నాకివ్వండి, నేను శుభ్రం చేస్తాను అన్నాడు. ముసలోడా, నీకు పిచ్చి పట్టిందా అనగానే సురేంద్రబాబు, ఒక్క నిమిషం ఆగు బాబు, నేను శుభ్రమైన గుడ్డ తెస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళడం మొదలుపెట్టాడు. వెంటనే ఆ వ్యక్తి సురేంద్రబాబు తలపై ఉన్న తలపాగా తీసి గాల్లోకి విసిరి సిగ్గు లేకుండా నవ్వుతూ, ముసలోడా దీంతో శుభ్రం చెయ్యి అంటూ నవ్వుతున్నాడు. తన తలపై ఉండాల్సిన తలపాగా ఎగిరిపడ్డం చూసి సురేంద్రబాబు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంతమందున్న ఆ పార్టీలో అంతమంది ముందు తన పరువు పోయినట్టుగా భావించాడాయన. కానీ ఆయన తలపాగా నేలపై పడకముందే ఒక యువకుడు అక్కడికి వచ్చి అతని తలపాగా పట్టుకున్నాడు. మసక బారిన కళ్లతో ఆ యువకుడిని గుర్తించేందుకు సురేంద్రబాబు ప్రయత్నిస్తున్నాడు. ఆయన్ని అవమానిస్తున్న ఆ వ్యక్తిని చూసి లాగి చెంపపై కొట్టాడు. చెంపదెబ్బ కొట్టగానే వారి నవ్వుల ప్రతిధ్వనితో దద్దరిల్లిన వాతావరణం మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. ఏంట్రా నువ్వు నా పార్టీకొచ్చి నన్నే చెంపదెబ్బ కొట్టడానికి ఎంత ధైర్యం నీకు? నువ్వు నా ఇంట్లోకొచ్చి నాపైనే చెయ్యెత్తుతావా? ఈ ముసలోడేమన్నా మీ తాత అంత బాధపడిపోతున్నావు అంటూ, ఓ పెద్దాయనా రా, తాగి మనందరం డ్యాన్స్ చేద్దాం, కొంచెం ఫన్నీ క్రియేట్ చేద్దాం అనగానే సురేంద్రబాబు, బాబు నా భార్య అనారోగ్యంతో ఇంట్లో ఉంది, నేను వెళ్ళాలి, నేను ఇక్కడ పనిచేసి నా భార్యకి ఏదైనా తినడానికి తీసుకెళ్ళడానికి వచ్చాను అన్నాడు. ఆ మాటలు వినగానే ఆ గొంతు ఎవరిదో గుర్తుపట్టగానే శశాంక్ మెదడంతా మొద్దుబారిపోయింది. తను వెంటనే అక్కడున్న వాళ్ళందరి ముందు ఆ ముసలాయన మరింత అవమానానికి గురి కావడాన్ని చూడలేక తన కళ్ళల్లోంచి ఉబికి వస్తున్న కన్నీటిని ఆపుకొని సురేంద్రబాబుకి తలపాగా వేసేసి, రండి నేను మిమ్మల్ని మీ ఇంటి దగ్గర దింపుతాను అంటూ శశాంక్ అతని కారులో సురేంద్రబాబుని కూర్చోబెట్టుకున్నాడు. సురేంద్రబాబు గారు తన మసకబారిపోయిన కళ్లతో శశాంక్ని గుర్తించలేకపోయాడు. అయినా అతను ఎలా గుర్తించగలుగుతాడు? శశాంక్ పదేళ్ల వయసులో వాళ్ళకి దూరం అయ్యాడు. బాబు ఇక్కడ ఆపు, చాలా కృతజ్ఞతలు అంటూ చేతులు జోడించారు సురేంద్రబాబు గారు. శశాంక్ ఆయన చేతుల్ని తన చేతుల్లోకి తీసుకొని, తన తల మీద పెట్టుకున్నాడు. మరియు తన కళ్ళ నుంచి నీళ్లు కారడం ప్రారంభించాయి. తాతని మనవడు కౌగిలించుకొని కన్నీళ్లు పెట్టుకోగానే సురేంద్రబాబు గారు శశాంక్ వైపు ఆశ్చర్యంగా చూశారు. అవును తాతయ్య, నేను మీ మనవడు శశాంక్ని అనగానే శశాంక్, నువ్వు నిజం చెప్తున్నావా? అవును తాతయ్య అనగానే సురేంద్రబాబు శశాంక్ని కౌగిలించుకుని ఏడవడం మొదలుపెట్టాడు. శశాంక్ అక్కడ గదిలో ఒక మంచం మీద తన నానమ్మ పడి ఉండడం, ఆమెకు సెలైన్ బాటిల్ ఎక్కడం చూడగానే అతనికి మరింత బాధ కలిగింది. శశాంక్ నానమ్మ పాదాలు తాకి ఆశీర్వాదం తీసుకున్నాడు. నానమ్మ, తాతయ్య, మీరిద్దరూ ఇక్కడికి ఎలా వచ్చారు? అమ్మ నాన్న ఇంటిని అమ్మేశారా? మరి వాళ్ళేరి ఇక్కడ కనిపించడం లేదు అంటూ లోపలికి చూస్తూ అడిగాడు. నేనేం చెప్పాలి బాబు, నువ్వు వెళ్ళిపోయాక మా కష్టాలు మొదలయ్యాయి అన్నాడు సురేంద్రబాబు. ఇలా చెబుతూనే గతంలోకి జారిపోయాడాయన. నాన్న, నీకస్సలు సిగ్గులేదా? రోజు ఏదో ఒక సాకుతో నువ్వు నా ముందుకొచ్చి డబ్బులు అడుగుతావు. మీరు రోజంతా ఇంట్లో కూర్చుంటారు, ఏ పని చెయ్యరు, పైగా మీకు పెన్షన్ కూడా రాదు. మీ రోజువారీ మందుల ఖర్చులకు, మీ భార్య అనారోగ్యానికి మేం బాధ్యత వహించము. మిమ్మల్ని మాతో ఉంచుకుని మాత్రమే చూసుకోగలుగుతాము. ఇంతకంటే నేనేం చెయ్యలేను. మీ భార్య అనారోగ్యానికి మేం బాధ్యత వహించలేము. నేను మీ భార్య బాధ్యతలు తీసుకుంటాను అనుకుంటే అది పొరపాటే. మీరు ఖాళీగా చేతులు ముడుచుకుని కూర్చోవడం కంటే ఏదైనా పని చేస్తే బాగుంటుంది. అమ్మ ఇంటి పనులలో తనకి సహాయం చేస్తుంది అని సంధ్య మిమ్మల్ని ఇంట్లో ఉంచడానికి అనుమతించింది. మీరు కాస్త మీ కోడలికి కృతజ్ఞతతో ఉండండి. లేకుంటే ఇంత అందమైన కొత్త ఇంట్లో పాత సామాన్లు పెట్టుకోలేం కదా. అలాంటిది ముసలి వాళ్ళని మేము ఎలా సహిస్తున్నామో మా మనసుకు మాత్రమే తెలుసు అంటూ సంజయ్ తన తండ్రి సురేంద్రబాబుతో చెప్పాడు. అప్పుడు సురేంద్రబాబు, మీరు నా భార్య అని సంబోధిస్తున్న ఆవిడ బహుశా నీ తల్లి అని నువ్వు మర్చిపోయినట్టున్నావు. నేను జల్సాలు చేయడం కోసం, వినోదం కోసం నీ దగ్గర డబ్బులు అడగడం లేదు. నా భార్య మందుల కోసం మాత్రమే డబ్బులు అడుగుతున్నాను. నాకు పెన్షన్ రాకపోతే అది నా తప్ప? ఆలోచించు. నేను పనిచేస్తున్నప్పుడు, సంపాదిస్తూ ఉన్నప్పుడు నేను నీ ప్రతి అవసరాన్ని తీర్చాను. నువ్వు మాతో ఇలా ప్రవర్తిస్తావని ఆ సమయంలో నాకు తెలుసుంటే నేను డబ్బంతా ఆదా చేసుకుని దాచుకుని ఉండేవాణ్ణి అనగానే ఆ మాటలకు సంజయ్, నువ్వు నాకు లెక్చర్లు ఇవ్వడం ఆపు. నువ్వేదో నాకు పెద్ద మేలు చేసినట్టు ఫీల్ అయిపోకు. చదువు చెప్పించడం, పిల్లల్ని పెంచి పెద్ద చేయడం తల్లిదండ్రుల బాధ్యత. అందుకు ప్రతిగా నేను మిమ్మల్ని మాతో ఉంచుకుని చూసుకుంటున్నాను కదా. మందుల ఖర్చులు మాత్రం నేను భరించలేను. ఇంకా నన్ను ఎక్కువ ఇబ్బంది పెడితే ఈ ఇంట్లోంచి కూడా మిమ్మల్ని గెంటేస్తాను అంటూ సంజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
సంజయ్ వెళ్ళగానే సురేంద్రబాబు భార్య కమల ఆశ్చర్యంగా అడిగింది, మీ ముందు ఇంతలా గొంతు పెంచి మాట్లాడే ధైర్యం సంజయ్కి ఎలా వచ్చింది? ఈరోజు మనం ఇలాంటి పరిస్థితులను చూడాల్సి వస్తుంది. ఇన్ని అవమానాలు సహించే బదులు మనం ఊరికెళ్ళిపోయి మన ఇంట్లోనే ఉంటే బాగుంటుందేమో. కనీసం పచ్చడి మెతుకులైనా తింటూ గౌరవంగా బ్రతికేవాళ్లం అన్నారు కమలగారు. కమల, నువ్వు ఊర్లో ఉండి వైద్యం చేయించుకోలేవు. ఇప్పుడు కూడా మన హాస్పిటల్ కోసం సిటీకి రావాల్సిందే. కాబట్టి నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండు. నేను చెప్పే ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇక్కడికి రాకముందే ఊళ్ళో ఉన్న మన ఇంటిని అమ్మేసి డబ్బులు సంజయ్కిచ్చాను. ఇక్కడ నా కొడుకు తండ్రికి గౌరవంగా భోజనం కూడా పెట్టలేడని అప్పుడు నాకు తెలియదు కదా. ఇలా మాట్లాడుతున్నప్పుడు సురేంద్రబాబు గారి కళ్ళు చెమ్మగిల్లాయి. కమల గారు, ఇది మీ తప్పు కాదు. మీరు తండ్రిగా మీ బాధ్యతను నెరవేర్చారు. ఇప్పుడు కొడుకు తన కర్తవ్యాన్ని మర్చిపోతే ఎవరైనా ఏం చేయగలరు? అయితే మీకొకటి చెప్తాను, కొడుకు కోడలి వెక్కిరింపుల కంటే గౌరవప్రదమైన పచ్చడి మెతుకులే మంచిది అంటూ ఇద్దరూ ఒకరినొకరు ఓదార్చుకుంటూ ఏడవడం మొదలుపెట్టారు. అంతలోనే కోడలు సంధ్య గదిలోంచి బయటకొచ్చి, ఇదేంటి పొద్దున్నే ఇద్దరూ ఇంట్లో కూర్చుని ఏడుస్తున్నారు? అత్తయ్య, మీకు ఇంటి పనులు చేయడానికి బద్ధకంగా ఉందా? మీరిద్దరూ ఇక్కడ కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. మీకు బుద్ధి లేదా? టిఫిన్ వరకు చేసి పెట్టి వచ్చేశారు, మిగిలిన పనులు ఎవరు చేస్తారు అంది. అప్పుడు సురేంద్రబాబు, అమ్మా సంధ్య, మీ అత్తగారు అనారోగ్యంతో ఉన్నారు. మిగిలిన పనులు నేను చేస్తాను. ముందుగా మాకు తినడానికి ఏమైనా పెట్టు, మేమిద్దరం మందులు వేసుకోవాలి అన్నారు. ఆ మాటలు విన్న సంధ్య, పని చేయడం అయితే మీ వల్ల కాదు, కానీ రోజంతా ఆహారం కోసం అడుగుతూనే ఉంటారు. అబ్బాయి కోసం పొద్దున్న చేసిన ఉప్మాలో కొంచెం మిగిలుంది, నువ్వు సరే అంటే మేమిద్దరం దాన్ని తింటాము అనగానే సంధ్య కోపంగా, మీరిద్దరూ ఆ ఉప్మా తినేస్తే మరి నేనేం తినాలి? రాత్రి మీ అబ్బాయి భోజనం చేయలేదు, ఆఫీస్లో పార్టీ ఉందట, అందుకే ఆయన అక్కడే భోజనం చేసి వచ్చారు. మరి ఆ మిగిలిపోయిన ఆహారాన్ని ఏం చేయాలి? దాన్ని మీరిద్దరూ తినండి అంది సంధ్య. అప్పుడు సురేంద్ర గారు, అమ్మా సంధ్య, ఆ ఆహారం పాడైపోయి ఉంటుంది, కూర కూడా పుల్లగా అయిపోయింది. అనారోగ్యంతో ఉన్న వ్యక్తులం పాడైపోయిన ఆహారాన్ని ఎలా తినాలి అనగానే, సంపాదన అయితే ఏమీ లేదు, కానీ ఫుడ్ మాత్రం ఫ్రెష్గా వేడివేడిగా ఉండాలి. మిగిలిపోయిన అన్నం తినాలంటే బాధగా ఉంది కదా మీకు. మీరు దాన్ని తింటే తినండి, లేదంటే లేదు. ఆహారం వృధా చేయడం మాత్రం నాకు ఇష్టం లేదు. తొందర తొందరగా ఇంటి పనులు పూర్తి చేయాలి, నేను మా అమ్మని కలవడానికి వెళ్ళాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంధ్య.
అప్పుడు సురేంద్రబాబు, కమల, నాకు ఆకలిగా లేదు, ఉదయం మిగిలిన టీ ఉందేమో, ఉంటే నేను తాగుతాను అంటూ బాధగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. గదిలోకి వెళ్ళి మందుల బాక్స్లో బీపీ టాబ్లెట్ల కోసం వెతకడం మొదలుపెట్టాడు. మందుల బాక్స్లో బీపీ టాబ్లెట్ ఒక్కటే ఉంది. ఇక సురేంద్రబాబు, నేను ఆల్రెడీ బీపీ టాబ్లెట్ వేసేసుకున్నాను అని కమలగారితో అబద్ధం చెప్పారు. రాత్రి మిగిలిన అన్నంలో కొంచెం నీళ్లు ఉప్పు వేసి కమలగారికి ఇచ్చారు. తన భార్య ఇలా రాత్రి మిగిలిపోయిన ఆహారం తినడం చూసి సురేంద్రబాబు గారి కళ్ళు తడయ్యాయి. కమల, నేను బయటికెళ్ళి పనేదైనా వెతుక్కుంటాను, కనీసం మన మందులకైనా డబ్బులు సంపాదిస్తాను అనగానే, ఈ వయసులో మీకు పనెవరిస్తారు, మీ వయసు చూసుకోండి అని కమల అన్నారు. మీరు ఈ వయసులో పని చేయగలరా అనగానే, ఈ వయసులో పని చేయగలననే కదా కోడలు ఇంట్లో పనులన్నీ చేయిస్తుంది, బయట పనులు చేయలేనా అన్నారు సురేంద్రబాబు గారు. ఇప్పటికీ నేను ఇంట్లో పనులు చేస్తున్నాను, బయట ప్రయత్నించడం వల్ల నష్టమేమిటి? ఇంట్లో కొడుకు కోడలు వెక్కిరించడం కంటే బయట వాళ్ళు మనకు కాస్త మర్యాదిస్తారు, ఇంకా మన చేతికి కాస్త డబ్బు కూడా వస్తుంది, కనీసం మనం గౌరవంగా మందులైనా కొనుక్కోగలుగుతాం. ఇలా చెబుతూ అతను తన చేతికర్రను తీసుకొని ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఆలోచించడం మొదలుపెట్టాడు. నేటి ప్రపంచంలో అత్యంత ఖరీదైంది సహాయం. చౌకైంది ఏమిటంటే అది ఎవ్వరూ అడగకుండా ఇచ్చే సలహా. పాపం సురేంద్రబాబు గారు అందరినీ సహాయం అడిగారు, కానీ ఎవ్వరూ సహాయం చేయలేదు. కానీ అందుకు విరుద్ధంగా నాలుగు సలహాలు చెప్పేవారు. షాప్కి వెళ్ళి ఏదైనా పనుంటే ఇవ్వండి అని అడిగితే అందుకు ఆ షాప్ అతను, నీలాంటి ముసలాడికి డబ్బు ఖర్చు పెట్టే బదులు ఓ చిన్న అబ్బాయిని పెట్టుకోవడం మంచిది, వెళ్ళు బాబు వెళ్ళు, ఇక్కడ పని లేదు ఏమీ లేదు, మీరు పనిచేసే కంటే మీ కష్టాలన్నీ లెక్క పెట్టుకుంటూ కూర్చుంటారు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని చెప్పి ఆయన్ని అక్కడి నుంచి పంపించేశారు. పాపం సురేంద్రబాబు గారు రెండు గంటల పాటు ఆ రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నారు. ఆపై అతను ఇంటింటికి వెళ్ళి సహాయం చేయమని అడుగుతూ ఉండగా ఒకరు, అడుక్కోవడానికి సిగ్గులేదా, ఏమైనా పని చేసుకుని బతకొచ్చుగా అన్నారు. అప్పుడు సురేంద్రబాబు గారు, ఏదైనా పని చేసుకోవడానికి నా దగ్గర డబ్బు లేదు, ఎవ్వరూ నాకు పని ఇవ్వడం లేదు అనగానే ఆ అబ్బాయి పది రూపాయల నోటు తీసి ఆయన చేతిలో పెట్టి, ఒక్క రూపాయితో కూడా ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభించొచ్చు, నేను సహాయం చేయగలిగింది మాత్రం ఇంతే, తీసుకుంటే తీసుకో లేదంటే లేదు అనగానే సురేంద్రబాబు గారు ఆ డబ్బులు తీసుకొని, నాకు సహాయం చేసినందుకు చాలా కృతజ్ఞతలు, నేను మీ డబ్బును అప్పుగా తీసుకుంటున్నాను, త్వరలోనే మీకు తిరిగిచ్చేస్తాను అంటూ ముందుకెళ్ళాడు.
బహుశా అతని మనసులో ఏదో జరుగుతుంది. ఇప్పుడు అతనికి అది దినచర్యగా మారిపోయింది. ఉదయాన్నే రాత్రి మిగిలిన అన్నము టిఫినో తిన్న తర్వాత సురేంద్రబాబు ఇంటి నుంచి బయటకు వెళ్ళేవారు. సహాయం కోసం ఎవరినైనా అడిగినప్పుడు ఒక ఐదో పదో సహాయం చేస్తే బదులుగా అతను ఆ వ్యక్తికి ఏదో ఒక పని చేసి పెట్టేవారు. ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు ఒకరోజు సురేంద్రబాబు గారు ఒక గృహిణి మరియు వృత్తిరీత్యా లాయర్ అయిన స్నేహ ఉన్న ప్రాంతానికి వచ్చాడు. స్నేహ తన మధ్యాహ్నం పని ముగించుకొని నిద్రపోవాలని పడుకుంది. అకస్మాత్తుగా బయట నుంచి ఎవరో వృద్ధుడి స్వరం వినబడగానే లేచి చూడ్డానికి బయటకు వచ్చింది. చూసేసరికి సురేంద్రబాబు గారు ఎదురుగా కనిపించారు. సురేంద్రబాబు గారు అందరి నుంచి సహాయం అడగడం, ఫ్రీగా డబ్బులు తీసుకోకుండా ఏదో ఒక పని చేసి పెట్టడం అతని నిజాయితీ స్నేహని ఆకర్షించింది. ఆయనకు సహాయం చేసేందుకు స్నేహ ముందుకు రావడంతో పక్కింటి రేఖ, అరే స్నేహ, అలాంటి వారికి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు. చాలామంది ఇలా డబ్బులు తీసుకుని సాయంత్రం పూట మందు తాగి అక్కడక్కడా తిరుగుతూ ఉంటారు. ఈ పెద్దాయన్ని చూడండి, డబ్బు తీసుకుని పని చేస్తానంటున్నాడు. ఆ తర్వాత ఇంత ముసలాయంతో మనం పని చేయించుకుంటామా? లేదు కదా. ఓ పెద్దాయన వెళ్ళెళ్ళు, ఇక్కడ నీకెవ్వరూ డబ్బులు ఇచ్చేవారు లేరులే అంటూ ఆమె పక్కింటికి వెళ్ళిపోయింది. సురేంద్రబాబు గారు దిగులుగా అక్కడి నుంచి బయలుదేరారు. స్నేహ వెనక నుంచి, అంకుల్ చాలా ఎండగా ఉంది, మీరు అలసిపోయి ఉంటారు, కాసేపు ఇక్కడ కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్ళి ఒక గ్లాస్ నీళ్లు కొంచెం భోజనము తీసుకొచ్చి అతనికి అందిస్తూ, నీ మొహం చూస్తుంటే ఉదయం నుంచి ఏమీ తినలేదనిపిస్తోంది, ముందు భోజనం చేసి నీళ్లు తాగండి అనగానే చాలా ఆకలితో ఉన్న సురేంద్రబాబు గారు భోజనం చేసేసి స్నేహని రెండు చేతులతో ఆశీర్వదించారు. అప్పుడు ఆయన, అమ్మా నువ్వు నాకు భోజనం పెట్టావు, దీనికి ప్రతిగా నేను మీ తోటంతా శుభ్రం చేస్తాను అనగానే స్నేహ, అరే వద్దంకుల్, మీకు పెట్టిన భోజనానికి ప్రతిగా నాకు మీరు ఏ పని చేయక్కర్లేదు, నేను మానవత్వంతో ఇదంతా చేశాను అనగానే, ప్రజల్లో మానవత్వం మిగిలే ఉందని నిన్ను చూస్తేనే అర్థమవుతుంది. ప్రజలంతా సలహాలు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కానీ సహాయం చేయడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. ఎందుకంటే సహాయం చాలా ఖరీదైంది, సలహా చాలా చౌకైంది అంటూ సురేంద్రబాబు గారు అక్కడి నుంచి బయలుదేరుతూ ఉన్నప్పుడు స్నేహ అతన్ని వెనక్కి పిలిచి ఆయనకి రెండు వందల రూపాయలు ఇచ్చింది. అప్పుడు సురేంద్రబాబు గారు, ఈ డబ్బు నేను తప్పకుండా నీకు తిరిగి ఇచ్చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వడానికి ఈ రోజుల్లో ఎవరు వెనక్కొస్తారు అనుకుంటూ ఆలోచనలో పడింది స్నేహ. మరుసటి రోజు స్నేహ సురేంద్రబాబు గారు విషయాన్ని ప్రస్తావిస్తే పక్కింటి రేఖ, నేను చెప్పాను కదా, నేను ఇరవై రూపాయలు మాత్రమే ఇచ్చాను, కానీ నువ్వు రెండు వందలు ఎందుకు ఇచ్చావు? ఆ రెండు వందలతో ఫుల్లుగా తాగేసి అతను పడుకుని ఉంటాడు, ఈ రోజుకి ఎందుకు వస్తాడు అని చెప్పి నవ్వడం మొదలుపెట్టింది. ఆవిడ మాట్లాడడం కూడా పూర్తి కాకుండానే స్నేహ అటుగా వస్తున్న సురేంద్రబాబు గారిని చూసి ఆశ్చర్యపోయింది. స్నేహ కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. సురేంద్రబాబు గారి యొక్క ఆ బాధాకరమైన స్వరం అందరినీ తన వైపు ఆకర్షించింది. నా ప్రియమైన ప్రజలారా, నాకు సహాయం కావాలి. నేను గౌరవంగా భోజనం చేస్తాను. నాకు కాస్త సహాయం చేయండి. నా దగ్గర ఉన్న వస్తువులు తీసుకొని నా అవసరాలు తీర్చండి. సురేంద్రబాబు ఈ మాటలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. స్నేహ జాగ్రత్తగా చూసింది. సురేంద్రబాబు తన భుజానికి ఒక బ్యాగ్ తగిలించుకున్నాడు. ఆ బ్యాగులో చిన్న చిన్న పట్టకార్లు, టీ స్ట్రైనర్లు, సేఫ్టీ పిన్నులు, బట్టల బ్రష్లు, సోప్ బాక్సులు, రంగురంగుల బొట్టు బిళ్ళలు వేలాడుతూ ఉన్నాయి. ఆయన తన దగ్గర వస్తువులు కొనుక్కోమని జనాల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆయన ముఖంలో అదే అమాయకత్వం, అదే నిస్సహాయత ఉన్నాయి. అకస్మాత్తుగా ఆయన ముందు ఒక కారు ఆగింది. లోపల నుంచి ఒక స్వరం వినబడింది. అంకుల్, మీరు మీ వ్యాపారం ఎలా ప్రారంభించారు అనగానే సురేంద్రబాబు పది రూపాయలు తిరిగిస్తూ, అవును బాబు, నేను భిక్షగాణ్ణి కాదు. నాకు ప్రజల నుంచి వచ్చే ముష్టి కాదు కావాల్సింది, గౌరవప్రదంగా నేను సంపాదించే సంపాదన కావాలి అని నేను మీకు ముందే చెప్పాను కదా. మీరొకరోజు నాకు పది రూపాయలు ఇచ్చారు, ఈ రోజు నేను వాటిని మీకు తిరిగిచ్చేస్తున్నాను అనగానే ఆ కారులో ఉన్న వ్యక్తి, నేటి యువత ఆలోచన కూడా మీలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఆ రోజు నేను మాట్లాడిన మాటలకి మీకు క్షమాపణ చెప్పాలి అనుకుంటున్నాను. ఈ డబ్బు మీరే ఉంచుకోండి అనగానే సురేంద్రబాబు, వద్దు బాబు, నేను ఫ్రీగా మీ దగ్గర నుంచి ఈ డబ్బు తీసుకోలేను. ఈ పది రూపాయలకి బదులుగా ఈ కర్చీఫ్ తీసుకోండి అన్నారు. సురేంద్రబాబు గారు, ఎవ్వరి అనుగ్రహము సానుభూతి అవసరం లేదు నాకు, నాకు పని కావాలి అంటూ ముందుకు వెళ్ళడం మొదలుపెట్టాడు. స్నేహ నవ్వుతూ అతని ముందుకొచ్చి, అంకుల్, మీరు మొబైల్ షాప్ తెరిచారా అనగానే, అవును, మీలాంటి మంచివాళ్ళు సహాయం చేసినప్పుడు నాలో ధైర్యం కూడా పెరిగింది. కనీసం నేను సంపాదించిన నా సొంత డబ్బుతో నా భార్యకి ఇప్పుడు నేను మందులు కొనివ్వగలను, ఆమెకు గౌరవంగా భోజనం పెట్టగలను. కాకపోతే ఈ మాటలు చెబుతూ ఉన్నప్పుడు సురేంద్రబాబు గారి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
అతని మాటలు విన్న స్నేహ మౌనంగా నిలబడింది. తన గురించి తప్పుగా మాట్లాడిన రేఖ సిగ్గుపడింది. ఆమె వెంటనే ఆయన చెయ్యి పట్టుకొని, దయచేసి నన్ను క్షమించండి, నేను మీ గురించి తప్పుగా మాట్లాడాను అంది. అసలు మీకు ఈ వయసులో ఇలాంటి కష్టం ఎందుకొచ్చింది? మీకు పిల్లలెవ్వరూ లేరా అని స్నేహ అడిగినప్పుడు సురేంద్రబాబు గారు తన కథనంతా వివరించారు. సురేంద్రబాబు గారి కష్టాలు విన్న వారిద్దరి కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ తరువాత స్నేహ, రేఖ ఇరుగు పొరుగు వాళ్ళందరినీ పిలిచారు. ఆయన దగ్గర వస్తువులు కొనడానికి ఎవ్వరూ బేరమాడలేదు. అతి తక్కువ సమయంలోనే సురేంద్రబాబు గారు ఆయన దగ్గర వస్తువులన్నీ అమ్మేశారు. సురేంద్రబాబు గారు స్నేహ సహాయం చేసిన రెండు వందల రూపాయలని ఆమెకు తిరిగిచ్చేశారు. స్నేహ వాటిని తీసుకోవడానికి నిరాకరించడంతో పోనీ ఆ రెండు వందలకి సరిపడా ఏమైనా వస్తువులు తీసుకోమని అడిగినప్పుడు స్నేహ ఆయన దగ్గర ఉన్న వస్తువులలో తనకు కావలసినవి తీసుకుంది. అప్పుడు స్నేహ, అంకుల్, నేను ఏదైనా పనిస్తే మీరు చేస్తారా అనగానే, చేస్తానమ్మా, నాకు అడుక్కోవడం తప్ప ఏ పని చేయడమైనా ఇష్టమే అనగానే, అయితే రేపటి నుంచి మా తోటలో పనిచేయండి, పక్కనే ఒక గది కూడా ఉంది, మీరు అక్కడ నివసించాలనుకుంటే అక్కడ ఉండొచ్చు అనగానే పక్కింటి రేఖ, మా తోటలో కూడా పనిచేయొచ్చు మీరు అని చెప్పింది. ఇంకో ఆవిడ వెంటనే, రోజు మా కారు కడగలరా మీరు అని అడిగింది. వీటన్నింటికీ మేం మీకు తగిన డబ్బు చెల్లిస్తాం అనగానే సురేంద్రబాబు గారు చాలా సంతోషపడ్డారు. అనతి కాలంలోనే ఆయనకు బోల్డంత పని దొరికింది. సురేంద్రబాబు ఇంటికి చేరుకోగానే ఎప్పటిలాగానే సంధ్య కమలగారితో గొంతు పెంచి మాట్లాడుతుంది. మీకు పని చేయడానికి ఎప్పుడూ వంద సాకులుంటాయి, తిండి తినడానికి మాత్రం ముందుంటారు. నేను పని మనిషిని పెట్టుకునుంటే బావుండేది, కనీసం నా పనైనా చేసేది, మీ వల్ల పైసా ఉపయోగం లేదు అనగానే కమలగారు, నాకు ఒంట్లో బాలేదు, నాకు కొంత డబ్బిచ్చుంటే నేను ఆ డబ్బుతో మందులు కొనుక్కుని వేసుకునేదాన్ని, అప్పుడు ఆరోగ్యం సరయ్యాక ఇంటి పనులన్నీ చేసేదాన్ని అనగానే, మీకోసం ఇంకా డబ్బులు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు అంది సంధ్య. నెల నెల మందులు వేసుకుని ఇంకెన్నాళ్ళు బ్రతుకుదామని, మీరు ఎంత తొందరగా పైకెళ్ళిపోతే నాకు అంత మంచిది అంటూ సంధ్య కమలగారిని కిచెన్లో నుంచి బయటకు తోసేసింది. ఈరోజు సురేంద్రబాబు ఇదంతా చూసి తట్టుకోలేక రెచ్చిపోయి సంధ్య చెంప మీద లాగి పెట్టి కొట్టారు. కోడలా, ఇంక చాలు ఆపు, నువ్వు ఇంకొక్క మాట మాట్లాడినా నీకు మర్యాదగా ఉండదు. ఊర్లో ఉన్న మా ఇల్లమ్మేసి సిటీలో ఇల్లు కొందామని, అందరం కలిసి ఉందామని నువ్వు సంజయ్ చెప్పారు. ఆ మాటలు నమ్మడమే మేం చేసిన పొరపాటు. మమ్మల్ని ఇలాంటి దుస్థితిలో పడేస్తారని అప్పట్లో మీరు అనలేదు, గుర్తుంచుకో. ఈరోజు నువ్వు నా భార్యతో ఇలా ప్రవర్తించావు. నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, మేము అనుభవించిన మానసిక క్షోభ ఏదో ఒకరోజు మీకు కూడా కలుగుతుంది.
అప్పుడు మా బాధ ఏంటో నీకు అర్థమవుతుంది. ఈరోజు చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు మీరు. ఈ విషయం గురించి మీ కొడుకుకు చెప్తే ఇప్పుడే మీ ఇద్దరిని ఇంట్లో నుంచి గెంటేస్తాడు అంది సంధ్య. అప్పుడు సురేంద్రబాబు, నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటేస్తాడా? ఆ పరిస్థితే వస్తే నేనే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాను అనగానే అప్పుడే సంజయ్ గొంతు వినిపించింది. మిమ్మల్ని ఎవరాపారు? ఈ ఇంట్లోనే ఉండమని ఎవరు బ్రతిమాలారు? మీకు రోజు తిండి పెడుతున్నా సరే మా మీద పడి ఏడుస్తూనే ఉంటారు అనగానే కమల గారు, తల్లిదండ్రులకు తిండి పెట్టడం కూడా భారంగా భావించే కొడుకుని నాకెందుకు ఇచ్చావు భగవంతుడా అంటూ బాధపడ్డం మొదలుపెట్టారు. సంధ్య కోపంగా వాళ్ళిద్దరి సామాన్లు తీసి ఇంట్లో నుంచి బయటకు విసిరేయడం మొదలుపెట్టింది. కమల గారు చాలా బాధపడ్డం మొదలుపెట్టారు. అప్పుడు సురేంద్రబాబు, కమల నువ్వెందుకు బాధపడుతున్నావు అనగానే, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మన తలపై కనీసం కప్పు కూడా ఉండదు అంటూ ఆవిడ ఆవేదన వ్యక్తం చేశారు. మనకి నిలువ నీడ కంటే గౌరవం మర్యాద ముఖ్యమని సురేంద్రబాబు అన్నారు. రోజు ఇక్కడ చచ్చిపోతూ బ్రతకటం కంటే గౌరవంగా తిండి లేక ఆకలితో అలమటించి చావడం మంచిది. నువ్వు నన్ను నమ్మి నాతో పాటు రా అంటూ అక్కడి నుంచి బయలుదేరి స్నేహ వాళ్ళ ఇంటి దగ్గరికి చేరుకున్నారు. స్నేహ వాళ్ళిద్దరికీ గది చూపించింది. కమలా గారు రెండు చేతులు జోడించి స్నేహకి కృతజ్ఞతలు తెలియజేసినప్పుడు స్నేహ, అమ్మా, ఏ తల్లిదండ్రులు అత్యాశతో ఉండరు. కొంతమంది విలువలేని పిల్లలు వాళ్ళ అత్యాశతో ఉన్నట్టే ఇతరులను కూడా అదే దృష్టితో చూస్తారు. తమ పిల్లల్ని ఎంతో ప్రేమతో గౌరవంతో పెంచారో తల్లిదండ్రులు వాళ్లకు కూడా వృద్ధాప్యంలో అంతే గౌరవం, ప్రేమ పిల్లల నుంచి కూడా కావాలని కోరుకుంటున్నారు అన్న విషయాన్ని పిల్లలు మర్చిపోతారు. ఈ వయసులో పిల్లల నుంచి ప్రతి తల్లి తండ్రి కోరుకునేది భారంగా బాధ్యత తీసుకునే మనసు కాదు, సహకారం, ప్రేమ, గౌరవం ఇవే తల్లిదండ్రులు కోరుకునేది. మాకుండడానికి స్థలం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు అన్నారు సురేంద్రబాబు గారు. అప్పుడు స్నేహ, మీరు ఎన్ని రోజులైనా ఇక్కడ ఉండొచ్చు, మీకు ఇక్కడ కావలసిన ఏర్పాట్లన్నీ చేస్తాను. ఇంకా ఏమైనా అవసరాలుంటే నాకు చెప్పండి. మీ గౌరవానికి నేను ఎలాంటి భంగమూ కలగనివ్వను. తల్లిదండ్రుల ప్రాముఖ్యత నాకంటే ఎవరికి బాగా తెలుసు? ఎందుకంటే నాకు తల్లిదండ్రుల ప్రేమ ఎప్పుడూ లభించలేదు. నేను నా జీవితం అంతా అనాథాశ్రమంలోనే గడిపాను అని చెప్పింది స్నేహ. ఇద్దరూ దాదాపు మూడు నెలలు అక్కడే ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత ఒకరోజు స్నేహ, ఆమె భర్త అక్కడి నుంచి వేరే ఊరికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంతలో కమలాగారి ఆరోగ్యం విషమించింది.
సురేంద్రబాబు గారికి డబ్బు అవసరం చాలా వచ్చింది. అంతలో ఎవరో ఇక్కడ పార్టీ జరుగుతుందని, అక్కడ పనిచేయడానికి మనిషి కావాలని చెప్పారు. కాబట్టి సురేంద్రబాబు గారు ఆ పార్టీకి వెళ్ళడం జరిగింది. శశాంక్ తాతగారు చెప్పిన గతమంతా విని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టాడు. తాతయ్య, మొదట నానమ్మని హాస్పిటల్లో జాయిన్ చేద్దాం, మా అమ్మా నాన్నల సంగతి నేను చూసుకుంటాను అంటూ కమలగారిని హాస్పిటల్లో జాయిన్ చేశాడు. కమలగారు కోలుకోగానే తల్లిదండ్రుల్ని కలవకుండానే నాయనమ్మ తాతయ్యలకి వీసా, పాస్పోర్ట్ అన్ని ఏర్పాట్లు చేశాడు. నానమ్మ తాతయ్యలను తీసుకొని శశాంక్ విదేశాలకు వెళ్ళిపోయాడు. మరోవైపు శశాంక్ తల్లిదండ్రులిద్దరూ శశాంక్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. అప్పుడు అతని ఫోన్ మోగింది. శశాంక్, పోయిన నెలలో వస్తున్నానని చెప్పి నువ్వు ఇంకా రాలేదు, మీ అమ్మ నీ కోసం ఎదురు చూస్తుంది అనగానే, నాన్న నీకు కొడుకున్నాడు అన్న విషయం మర్చిపోండి. నువ్వు, అమ్మ, నానమ్మ తాతయ్యకు చేసిన దానికి మీకు నేను ఎలాంటి శిక్ష వేస్తానో తెలుసా? తాతయ్య నాయనమ్మల విషయంలో మీరు చేసిన దుర్మార్గాలన్నీ తెలిసిన తర్వాత కూడా నేను మీ దగ్గరికి తిరిగి వస్తానని మీరు ఎలా అనుకుంటున్నారు అనగానే సంజయ్, వాళ్ళిద్దరూ చెప్పినవన్నీ అబద్ధాలు, నువ్వు వాళ్ళ మాటలు నమ్మొద్దు అన్నాడు. అప్పుడు శశాంక్ కోపంగా, నాన్న మీరు అబద్ధం చెప్పడానికి ప్రయత్నించకండి. మీరు తాతయ్య నాయనమ్మల్ని ఎంత బాధ పెట్టారో, ఇంటి నుంచి ఎలా పంపించేశారో నాకు ప్రతిదీ తెలుసు. ప్రస్తుతం నాయనమ్మ తాతయ్య నా దగ్గరే ఉన్నారు. వృద్ధాప్యంలో ఉన్న నిస్సహాయ తల్లిదండ్రులను అంత నిస్సహాయ స్థితిలో రోడ్డు మీద పడేలా చేసిన మీకు సిగ్గులేదా? నేను మీ కొడుకుని అని చెప్పుకోవడానికే సిగ్గుపడుతున్నాను. ఈ రోజు తర్వాత నాకు మళ్ళీ మీరు కాల్ చేయడానికి ప్రయత్నించొద్దు. నేను ఇక్కడ నాయనమ్మ తాతయ్యలతో చాలా సంతోషంగా ఉన్నాను. మిమ్మల్ని జీవితంలో క్షమించను, జీవితంలో మీ వైపు కన్నెత్తి కూడా చూడను అంటూ కోపంగా ఫోన్ డిస్కనెక్ట్ చేసేశాడు శశాంక్. శశాంక్ తాతయ్య నాయనమ్మలకి అన్ని సౌకర్యాలు కల్పించి వారితో సంతోషంగా జీవించడం ప్రారంభించాడు. సమయం గడిచిపోతుంది. ఒకరోజు రాత్రి శశాంక్కి తండ్రి నుంచి కాల్ వచ్చింది. సంజయ్ శశాంక్ని ప్రాధేయపడుతున్నాడు. బాబు శశాంక్, మీ అమ్మ ఆసుపత్రిలో ఉంది, ఆవిడకి క్యాన్సర్ అని డాక్టర్ చెప్పారు. నువ్వు వెంటనే బయలుదేరిరా, నా దగ్గర డబ్బులు కూడా లేవు, నాకు చాలా భయంగా ఉంది, ఇప్పుడు నీ సహాయం నాకు అవసరం అనగానే శశాంక్, నాన్న నువ్వు అమ్మ తాతయ్య నాయనమ్మలకు చేసిన పనులకి దేవుడు మీకు సరైన శిక్ష విధించాడు. నేను అక్కడికి రావాలని కానీ మీ మొహాలు చూడాలని కానీ అనుకోవడం లేదు. అమ్మ ట్రీట్మెంట్కి కావలసిన డబ్బుల్ని నేను పంపిస్తాను, నా నుంచి ఇంతకంటే ఎక్కువ ఆశించొద్దు మీరు అంటూ శశాంక్ ఫోన్ కట్ చేసేశాడు.
శశాంక్ వెంటనే తల్లికి ట్రీట్మెంట్కి డబ్బులు పంపించాడు. కానీ చావు బ్రతుకుల్లో ఉన్న తల్లిని చూడ్డానికి వెళ్లకుండా ఉండలేకపోయాడు. వెంటనే బయలుదేరి తల్లిని చూసి అక్కడ ఉండకుండా తిరిగి వచ్చేశాడు. కొన్ని రోజులకి సంధ్య కోలుకుంది. కానీ శశాంక్ తల్లిని తండ్రిని క్షమించలేదు. నాయనమ్మ తాతయ్యల విషయంలో తల్లిదండ్రులు చేసిన పాపాలకి సరైన గుణపాఠం చెప్పాడు మనవడు. సంజయ్, సంధ్య తాము చేసిన పాపాలకి శిక్ష అనుభవిస్తున్నారు. తల్లిదండ్రుల విషయంలో వారు చేసిన ప్రతి తప్పుకు పశ్చాత్తాపడుతున్నారు. ఒకరోజు సురేంద్రబాబు గారు, కమల గారు అనుభవించిన మానసిక క్షోభని ఈరోజు సంజయ్, సంధ్య ఇద్దరూ అనుభవిస్తున్నారు. ఇదండి ఈరోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నాయనమ్మ తాతయ్యల విషయంలో దుర్మార్గంగా ప్రవర్తించిన తల్లిదండ్రులకి ఆ కొడుకు విధించిన శిక్ష సరైనదే అని మీరు భావిస్తున్నారా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.